ఈరోజు ఛత్రపతి శివాజీ జయంతి దేశవ్యాప్తంగా చేస్తూ ఉన్నారు. దీన్ని రెండు రకాల కాంట్రవర్సీ చేయాలని చెప్పేసి అని హిందూ మతం మొదలు ప్రయత్నిస్తున్నారు bjp వాళ్ళు. ముఖ్యంగా చనిపోయిన శవాలను కూడా ఫలాలు ఎదుర్కొని తినే పద్ధతుల్లో వాళ్ళ జీవిత చరిత్రను కూడా మలిచి మార్చి వాళ్ళకి అనుకూలంగా మార్చడానికి ప్రయత్నిస్తున్నారు. శివాజీ అనే అతను ఒక ఆదర్శవంతుడు అని చెప్పేసి అని ఆయన కూడా చెప్తా ఉన్నాయి. ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన్ని శూద్రుడు కాబట్టి రాజ్యాధికారం ఉండడానికి వీలని నాలుగు వందల మంది పౌరోహితులు అతన్ని అవమానించారు. చివరికి ఆయన బొటన వేలుతో తిలకం దిద్ది అవమానించారు. అలాంటి నేపథ్యం ఉన్న శివాజీ నిలబడ్డారు. అతను విద్యలో అతను సహాయం చేశాడు, దళితులను సహాయం చేయడంలో ఆదరించడంలో గొప్ప ఆదర్శమైన కృషి చేశాడు. స్త్రీలను తీసుకెళ్ళి వ్యాపార వస్తువు వాడుకునేటువంటి సమయంలో రక్షించగలిగారు, దళితులను కాపాడారు, రైతులను కాపాడారు. అదేవిధంగా మనకున్నటువంటి దేశభక్తి చాటారు. వాళ్ళ అతని పరిపాలనలో ముప్పై పర్సెంట్ ముస్లిమ్స్ని సైనికులుగా సైన్యాధిపతిగా పెట్టుకున్నారు. అట్లాంటి ఆదర్శ కృషి చేసిన వాళ్ళు ఇప్పుడు bjp వాళ్ళు అది మా సొంతం అని చెప్తున్నారు. ఈ శివాజీ గురించి గోవింద్ పన్సారే కమ్యూనిస్ట్ పార్టీ అగ్రనాయకుడు, ఆయన ఒక బుక్ రాశారు. అది ఇరవై రెండు భాషల్లో అనువాదం చేయబడింది. నలభై లక్షల పుస్తకాలు అమ్ముడుపోయినాయి ఇప్పటికే. అట్లాంటి పుస్తకంలో శివాజీ గురించి చెప్తే దాన్ని వ్యతిరేకించే సంఘ పరివార బజరంగ్ దళ వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు. మీరు ఆ పుస్తకాన్ని ఆవిష్కరణ పోవడానికి వీల్లేదు, ప్రారంభం చేయడానికి వీల్లని చెప్పేసి వార్నింగ్ ఇస్తే నేను పోయి తీరుతా అని చెప్పేసి ఆయన వాళ్ళకి ప్రతిజ్ఞ ఇచ్చారు. ఉదయం ఆ వాకింగ్ రాగానే ఇద్దరు వచ్చి ఆయన కాల్చి చంపేశారు. అంటే ఈ శివాజీ చరిత్రని బయటికి తీసడానికి ప్రయత్నించేటువంటి కృషి చేసినటువంటి ఆయన గోవింద పన్సారే ఎందుకు చంపేశారు? చంపి ఇప్పటికి ఎంత పది పదిహేను దాటుతా ఉంది. ఇంతవరకు ఎందుకు దాన్ని ఎంక్వైరీ చేయలేకుండా పోతున్నారు? సంఘ పరివారాలు చంపారు కదా, ఎంక్వైరీ చేయలేకపోతున్నారు. అదే ఛత్రపతి శివాజీ ఆశయాల్ని పెంపొందించేందుకు ఉపయోగపడేటువంటి పుస్తకాలు రాస్తారని గోవింద పన్సారేని దాన్ని చంపిన వాళ్ళు ఈరోజు ఆయన హిందూవాది, హిందుత్వానికి గొప్ప సేవ చేశారని చెప్పేసి అని ఆయన చరిత్ర మసిపూసి మారేడుకాయ చేయాలని ప్రయత్నిస్తున్నారు. ఇంత అబద్ధాలు చెప్తారా? సరిగ్గా ఖడ్గం కూడా ఎవరిచ్చారు? భూమా ఏదో మా భారత మాత ఇస్తే చెప్తున్నారు. అది పోర్చుగీస్ నుంచి తెచ్చుకున్నది. ఆ ఖడ్గం పైన పోర్చుగీస్ లిపి కూడా ఉంది. ఇంత పచ్చి అబద్ధాలు చెప్పేటువంటి bjp వాళ్ళు చివరికి గత నాయకులను కూడా మసిపూసి మారేడుకాయ ట్రై చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అక్కడక్కడ పటేల్ విగ్రహాలు పెడతా ఉన్నారు, ఇంకా కొన్ని విగ్రహాలు పెడుతున్నారు. ఇవన్నీ ఏంటి? వాళ్ళకే సంబంధం లేదు. సంబంధం లేకపోయినా ఆధ్యాత్మిక రాజకీయాలలో ఆ స్వార్థంగా ఉపయోగించుకోవడానికి గత నాయకుల యొక్క చరిత్ర పక్కన పడేసి వాళ్ళంతా కూడా హిందుత్వానికి ఉపయోగపడే వాళ్ళ పద్ధతుల్లోనే చేస్తున్నారు. చాలా దుర్మార్గం. చివరికి ఈ నిజాం నవాబు పరిపాలన సాగినప్పుడు కూడా నిజాం బూట్లు నాకిన వాళ్ళు వీళ్ళు.
మహారాజు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఇంకో విధంగా చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు, హిందువులు జయప్రదమైనటువంటి ఉద్యమం చెప్తా ఉన్నారు. అది హిందువులు జయప్రద ఉద్యమం ఎట్లా అవుతుంది? మగ్దుమ్ మహమ్మద్ ముస్లిమే కదా, మరి ఆయన్ని ఆయన నాయకత్వానే కదా సాయుధ పోరాటం సాగించింది. బందకి ఎవరు? బంద ముస్లిం కదా. బందకిని చంపింది ఎవరు? తాబేదారులే కదా. ఏదైతే చెప్పాలంటే చరిత్ర మార్చడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు దేశాన్ని కూడా ఆ విధంగా మార్చడానికి ప్రయత్నిస్తున్నారు. సో ఒకే నాయకుడి దేశాన్ని పరిపాలించాలి, ఒకే మతం దేశాన్ని పరిపాలించాలి. మెజారిటైజేషన్, ఎవరైతే మెజారిటీ ఉన్నారో వాళ్ళే పరిపాలించాలి. అంటే హిందువులు మెజారిటీ కాబట్టి వాళ్ళే పరిపాలించాలి పద్ధతిలో రాజ్యాంగాన్ని మార్చేస్తున్నారు. రాజ్యాంగాన్ని బద్దలు కొట్టేందుకు ప్రయత్నించేటువంటి దుర్మార్గులు ఈనాడు శివాజీ బొమ్మ పెట్టుకొని పూజించేటువంటి అర్హత వాళ్ళకి లేదని చెప్పేసి నేను చెప్తున్నాను.